Good morning guys, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి సాటర్డే. సాటర్డే గుడికి వెళ్ళాలి, అందుకే కొంచెము తొందరగా అయితే వీడియో చేస్తున్నాను. వీడియో మోస్ట్లీ మీకు లేట్గా వస్తుంది, ఒక నైన్కి పోయినట్ల. నేను గుడికి వెళ్ళే టైంలో అప్లోడ్ అవుతాను కాబట్టి. మీకు వెనకాల ఫారెస్ట్ కనిపిస్తుంది కదా, ఆడ ఒక మంచి దృశ్యం ఉంది. ఆడ నేను వేలు పెట్టినెత్తావా, కానీ మీకు ఈ కెమెరాలో అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు. నైటు వర్షం పడింది. నైట్ వర్షం పడినప్పుడు అక్కడ నుంచి అడవిలో నుంచి పొగ అట్లా లేస్తూ ఉంది. చూడ్డానికైతే ఎంత అందంగా ఉంది అంటే అసలు మాటల్లో వర్ణించలేము, అంత అందంగా ఉంది అక్కడ ఆ దృశ్యాన్ని చూస్తుంటే. ఇంకా మనం మాట్లాడుకుంటే ప్రతి శనివారం కూడా మనము శనిదేవుని గుడికి వెళ్తాం. నేను ప్రతి శనివారం వెళ్తాను, ఓకేనా? అసలు శని భగవాను గుడికి మనం ఎందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తే, మనం ఫస్ట్ పాయింట్, మనం భక్తితో మనం హిందువులం కదా, మనం వెళ్ళాలి అని ఎవరు చెప్పొద్దండ. ఫస్ట్ పాయింట్ అది మన కర్తవ్యం, మనము గుడికి వెళ్ళాల. అది ఏ విధంగా అంటే, మనము పుట్టినప్పుడు వచ్చేసి మనకి పేర్లు పెట్టేదానికి ఏ ముహూర్తంలో పుట్టాడు, ఏమన్నా దోషాలు ఉన్నాయా, ఏమన్నా గ్రహాల ప్రభావం ఉన్నాయా అని పరీక్షిస్తారు. మన పెద్దవాళ్ళు బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తారు. ఇవన్నీ ఎందుకు చెక్ చేస్తారు? గ్రహాల ప్రభావము మనం పుట్టినప్పుడు మన జాతకరీత్యా ఏమైనా ఉన్నాయా అని చెప్పి. అటువంటి గ్రహాలలో ఒకరైనటువంటి ఆ శని భగవానుని మనం మర్చిపోతే ఎలా? ఆయన మనం పుట్టినప్పటి నుంచి మనకి రక్షణగా ఉన్నాడు. మనం పుట్టినప్పటి నుంచి మనకి రక్షణగా ఉన్నాడు. మనం పుట్టినప్పటి నుంచి మనల్ని పరిశీలిస్తున్నాడు. మనము చిన్నపాటి తప్పులు ఏమైనా చేస్తే వాటిని సరిదిద్దుకోమని మనకు చెప్తాడు. అటువంటి గొప్ప వ్యక్తి శని భగవానుడు. సూర్యవంశం గురించి మీకు తెలుసా? సూర్యవంశంలో పుట్టినటువంటి జాతకుల గురించి మీకు తెలుసా? సూర్యవంశం అంటే సూర్యుడి నుంచి వచ్చినటువంటి వంశం. ఫస్ట్ సూర్యవంశస్థుల్లో మొదటిది వచ్చేసి శని భగవానుడే, తర్వాత యమధర్మరాజు, ఓకేనా? ఆ తర్వాత శ్రీరామచంద్ర ప్రభు, కశ్యప ప్రజాపతి, ఇలా కశ్యప ప్రజాపతి, దశరథ మహారాజు, శ్రీరామచంద్రుడు, వాళ్ళ పుత్రులు వాళ్ళ పుత్రులు ఇట్లా మొదలైంది. దాన్ని సూర్యవంశం అంటారు. సూర్యవంశం అంటే నిజాయితీకి మారు పేరు. సూర్యవంశం అనేది అంత గొప్పది. సూర్యవంశ పుత్రులు అని ఎక్కడైనా కానీ కీర్తించారు అంటే వాళ్ళు గొప్ప వంశస్థులు అని అర్థం. అంత నిజాయితీకి మారు పేరు, కరెక్ట్గా ఉంటారండి. ప్రతి ఒక్కరు ఒకటి గమనించండి, మనం ఎన్నో తప్పులు చేస్తాం. దేనికోసం దేనికోసం తప్పులు చేయడం? పర్మనెంట్ మనం తప్పులు చేస్తే. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీరు తప్పు చేయండి వద్దని లేదు. తప్పు చేసినప్పుడు మీరు ఇక్కడ స్థిరంగా నిలబడి మీరు అనుభవించేటట్టు ఉంటే తప్పు చేయండి. క్షణికావేశానికి, క్షణిక ఆలోచనలతో తప్పులు చేయొద్దండి. క్షణికాలోచన క్షణిలేదు. సో భగవంతుని గుడికి వెళ్తే మనకి శని అట్లీస్ట్ వారంలో ఒకరోజు, నేను నేను ప్రిపేర్ చేసేదంతా నా సబ్స్క్రైబర్లకు ఒకటే, శనివారం రోజు మీరు భగవంతుని గుడికి వెళ్ళి ఆ శని మహాత్ముని దర్శనం చేసుకుంటే మీకు తప్పకుండా భగవంతుడు మంచి మనశ్శాంతిని ప్రసాదిస్తాడు. మనకి మన యొక్క ఆరోగ్యం కావచ్చు, మన ఆర్థిక అభివృద్ధి కావచ్చు, మన ఇంట్లో గొడవలు కావచ్చు, మన వ్యాపారంలో అభివృద్ధి కావచ్చు, మనం పనిచేసే చోట స్థిరకడ కావచ్చు, నిలకడ కావచ్చు, అభివృద్ధి కావచ్చు, మనం పనిచేసే చోట ఇంకా మనం మన యొక్క పని ఉన్నతమైనటువంటి ఎదుగుదల కావాలనుకుంటే కావచ్చు, అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తు కావచ్చు, మన పిల్లల ఉద్యోగాలు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, చదువులు కావచ్చు, మనం చేసే పాడి పంటలు బాగుండాలని కావచ్చు, ఈ విధమైనటువంటి ఏ విధమైనటువంటి పనులు జరగాలన్నా కూడా మనకి నవగ్రహాల అనుకూలమైతే కంపల్సరీ ఉండాలి. నవగ్రహాల అనుకూలం అంటే మీరు గన గమనిస్తే అన్ని గ్రహాలలోకెల్లా అత్యంత శక్తివంతమైన గ్రహము, అత్యంత ధర్మంగా ఉండేటటువంటి గ్రహము శని గ్రహం. శని గ్రహం వచ్చేసి ఆయన యమ ధర్మరాజుకి అగ్రజుడు, పెద్దవాడు, సూర్యదేవునికి పెద్ద కుమారుడు, నిజాయితీపరుడు. మనం చేసేటటువంటి చిన్న చిన్న తప్పులను గుర్తించి మనకి నువ్వు తప్పు చేస్తున్నావురా, దీన్ని సరిదిద్దుకొని చెప్పేటటువంటి గొప్ప మహానుభావుడు. ఆయన గుడికి వెళ్ళొస్తే మనకి మనం తప్పులు చేయాలి అని అనుకుంటే కూడా మన మనసు మారిపోతుంది. మనం తప్పుదారిలో నడుస్తుంటే కూడా మనల్ని ఆయన కరెక్ట్ వేకి పంపిస్తాడు. అది యమధర్మరాజు సారీ శని మహాత్మునికి ఉండేటటువంటి గొప్ప గుణం. ఆయన చేసేటటువంటి పనులు ఆ విధంగా ఉంటాయి. సో ఆయన గుడికి మీరు వెళ్ళాలనుకుంటే ప్రతిరోజు కూడా నేను కొన్ని నియమాలు చెప్తాను. ప్రతిరోజు కాదు, సారీ, శనివారం నాడు ఆ విధంగా చేస్తే మీకు మంచి జరుగుతుంది. స్నానం చేసిన తర్వాత ఇంటి లోపలికి వెళ్ళకూడదు. మీరు మొదటగానే స్నానానికి ఆచరించేటటువంటి బట్టలు ఇవన్నీ కూడా తెచ్చి ఇంటి బయట పెట్టుకొని, ఇంక్లూడింగ్ పూజ సామాన్తో సహా బయట పెట్టుకొని, స్నానం ఆచరించిన తర్వాత వాటిని అన్నిటినీ తీసుకొని నేరుగా గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళిన తర్వాత అవి ఏమేమి తీసుకుపోతారో పూజా సామాగ్రి మొత్తం ఐఓర్ హ్యాండ్ ఓవర్ చేసేయండి, స్వామివారికి ఇచ్చేయండి. ఆయన పూజ చేసుకుంటాడు. ఆయన పూజ చేసి మీకు మంగళహారతి ప్రసాదిస్తాడు. మంగళహారతి ప్రసాదించినప్పుడు ఆయన దగ్గర స్వామివారి కోసం ప్రత్యేకంగా తయారు చేసినటువంటి నువ్వుల నూనెతో తయారు చేసినటువంటి ఒక నల్లబొట్టు ఉంటుంది. ఆ నల్లబొట్టు కొంచెం తీసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అక్కడ నుంచి ఏమి ఎత్తుకోరాకూడదు మీరు, కొబ్బరికాయ ఇలాంటివి. స్వామివారు మాత్రం ఒక చిన్న పువ్వు ఇస్తారు. అది తట్లో మంగళహారతి ఇచ్చేటప్పుడు ఆ పువ్వు మాత్రము కుడి చేత్తో తీసుకొని ఎడం జోబీలో పెట్టుకోండి. కుడి చేత్తో తీసుకొని ఎడం జోబీలో పెట్టుకోండి, మంచిది, ఓకేనా. ఆ తర్వాత అక్కడ నుంచి వీపు వెనక భాగానికి చూపించకుండా స్వామివారిని చూడకూడదు. మనం గుడిలో స్వామివారికి తల ఇట్లా వంచుకొని ఉండాలి, చూడకూడదు. చూడకుండా వీపు చూపించకుండా వెనక భాగం నుంచి తిరిగి వచ్చేయండి. ఈ విధంగా మీరు అట్లీస్ట్ మీకు జరిగే వాళ్ళు ఉంటారు, జరగని వాళ్ళు ఉంటారు. ఒక తొమ్మిది వారాలు చేయండి. మీకు జరిగితే ప్రతి శనివారం కూడా వెళ్ళండి, నేను వద్దని లేదు. ఇప్పుడు జరగని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం ఒక తొమ్మిది శనివారాలు చేయండి, మీకు మంచి జరుగుతుంది. నేను చెప్పేది ఏమంటే, ఎందుకంటే భగవంతుడు లేనిది ఈ ప్రపంచంలో ఏది జరగదు. మనం వాళ్ళందరినీ నడిపించేవాడు ఎవరో ఒకరు ఉన్నారు కదా, ఖచ్చితంగా ఉన్నారు. అది నమ్మితే నమ్మండి, నమ్ముకుంటే పోండి. భగవంతుడు అని ఖచ్చితంగా ఉన్నాడు. అలాగే మన మీద గ్రహాల ఎఫెక్ట్ ఉంది, మనకు జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది, అన్ని శాస్త్రాలు చెప్తాయి. భగవంతుడు ఇప్పుడు వరకు కాదు, కొన్ని యుగాల నాటి నుంచి వస్తున్నటువంటి కథలు. మనం ఈరోజు ఈ ఆధునిక మోడర్న్ యుగంలో పుట్టిండొచ్చు. మన జస్ట్ నా ఏజ్ ఇప్పుడు ఎంత, twenty nine and half. Twenty nine and half అంటే ట్వంటీ నైన్ అండ్ హాఫ్కి నేను చూసిండేది ఇంతే. నా ముందర ఎన్ని యుగాలు గడిచిపోయింటాయి, ఎంతమంది చూసింటారు. బట్ నేను వాటిని ఎంత నమ్మేది అట్లా ఇట్లా అంటే ఎట్లా అంటే అది కరెక్ట్ పద్ధతే కాదు. ఎందుకంటే భగవంత్ నిజమైనటువంటి భగవంతుడు నడిచిండేటటువంటి భూమి మన భారతదేశం. శ్రీరామచంద్ర ప్రభు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, అర్థమైన వీళ్ళందరూ నిజమైనటువంటి భగవంతులు, భూమి మీద మానవ రూపంలో నడిచిన వాళ్ళు. అటువంటి గొప్ప భూమి మన భారతదేశం. మన భారతదేశంలో అటువంటి ఆధ్యాత్మిక సనాతన ధర్మం దాగి ఉంది. అటువంటి ఆధ్యాత్మిక సనాతన ధర్మంలో ఉన్న మనము ప్రతిరోజు యువకులందరూ కూడా ప్రతి శనివారం అలవాటు చేసుకోండి గుడికి వెళ్ళడం. అలాగే మంచిగా మారండి, క్రమశిక్షణతో ఉండండి, డిసిప్లిన్గా ఉండండి. సమాజం మిమ్మల్ని చూసి ఆదర్శంగా తీసుకోవాలి. మీకు చదువుల్లో కానీ ఆర్థికంగా కానీ ఏమన్నా ఇబ్బందులు తలెత్తినప్పుడు ఆ శని భగవానుని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని చెప్పి మనసులో ప్రార్థించుకోండి. ఇది భగవంతుని యొక్క మంత్రం, అంతే తప్ప ఇది వేరే ఏం కాదు. ఆయన యొక్క మంత్రం ఇది. భగవంతుని మంత్రాలను మనసులో ఉచ్చరించుకోండి. ఆయన మీకు ఎక్కడున్నా కూడా మంచి చేస్తాడు. అన్ కంటికి కనిపించినటువంటి శక్తే భగవంతుడు. ఇది గుర్తుపెట్టుకోండి. కంటికి కనిపించినటువంటి శక్తే భగవంతుడు. శక్తి కంటికి కనిపించదు, కానీ ప్రతిఫలం ఎంతో ఉంటుంది. గాలి కంటికి కనిపించదు, గాలి ఉంటేనే మనం జీవిస్తాము. నొప్పి కంటికి కనిపించదు, కానీ నొప్పి వస్తే తట్టుకోలేము. సో ప్రతిఫలము లే సారీ కంటికి కనిపించినటువంటి శక్తే భగవంతుడు. ఎక్కడి నుంచి అయినా వచ్చి మనల్ని రక్షిస్తాడు. అదే ఆయన తత్వం. ఓం శనిదేవాయ నమః, ఓం శనిదేవాయ నమః, ఓం శనిదేవాయ నమః.